అందరికీ నమస్కారం. ఏందనంటే ఇక్కడ సిచ్యువేషను చాలా దారుణంగా తయారవుతుంది. పైసలు ఉన్నోనికే సపోర్టింగ్, ఏదన్నా పలుకుబడి ఏదన్నా రాజకీయం తెలిసిన దిక్కే మాట. అంటే పేదోడు పేదోడు ఏదన్నా ఆలోచించి మాట్లాడితే ఉల్టా పల్టా మాట్లాడు, ఆయనకి ఏం తెలుసురా అని. అంటే ఉన్నోడు ఉన్నోనికే సపోర్టింగ్. మరి ఏందనంటే మళ్ళీ ఏం తెలియకుండా బతికి ఉన్నోళ్ళ పా పట్ట బుక్కుల మీద మీదికేలి బతికున్న పట్టా బుక్కు, బతికున్న మనిషి పట్ట బుక్కు నుంచి వేరేటోళ్ళ పట్ట బుక్కు మీద ఎక్కించుకున్నాడు. ఇది చాలా దారుణం. ఇది అంటే మనిషి ఉన్నాడు, మనిషి కానీ మనిషి ఎవరైనా కానీ ఉన్నారు, అలా ఉన్న పట్ట కాడికెళ్ళి వాళ్ళ పట్ట ఏదైతే ప భూమి పట్ట అవుతుందో ఆ పట్ట భూమి మీదకి భూమి మీద ఉన్న నాలుగు ఎకరాలు కానీ రెండు ఎకరాలు కానీ ఎకరం కానీ ఆ భూమి వేరేటోళ్ళ పేరు మీద ఎక్కించుకొని రాజ్యాలేలుడు. ఇది ఎంతవరకు న్యాయం, ఎంతవరకు ఇది అన్నది అర్థం కావడం లేదు. అరే ఇండ్లలో కొందరు తెలిసిన వాళ్ళు ఉంటారు, కొందరు తెలియని వాళ్ళు ఉంటారు. ఎడుకుడికే ఇక ఎడ్డోళ్ళు అని చెప్పి తెలిసి ఎడ్డోళ్ళు అని చెప్పి చూసి వారాస్తి మీరు కొట్టేసుడు ఏందిరా భయ్? ఇదైతే చాలా అన్యాయం. దీన్ని అడిగే నాదుడు లేడు. వీటి గురించి ఎవరన్నా చెప్పుదామన్నా కానీ ఎవరికైనా చెప్పుదామన్నా కానీ పట్టించుకునే మానవుడే లేడు. ఎవడన్నా పోయి అడిగితే బాబు నీకేందా మేము మాట్లాడుతుంది మేము అడుగుతుంది అంటారు. అడుగుతున్న ముచ్చట మళ్ళీ ఏడాదైనా కానీ రాదు. అరే ఉన్నోనికి ఉన్నోనికి ఏమన్నా అయితే వెంటనే ఏ ఎవడు రాడు ఆడేంద్ర వీడేంద్ర అంటారు. అంటే ఉన్నోనికి ఉన్నోనికే సపోర్టు, ఏదైనా కానీ ఉన్నోడు ఉన్నోనికే సపోర్ట్ చేస్తారు. గరీబోడు అది చస్తుండన్నా కానీ సపోర్ట్ చేయరు. ఇప్పటి రాజకీయం వ్యవస్థ అదే, మొదటి నుంచి ఉన్న మొదటి నుంచి ఉన్న వ్యవస్థ కూడా అదే. పైసా శాస్త్రం ఉన్నది కదా, పైసా పెంకో సమా తమ తమాషా దేకో అన్నట్టు. పైసలు వారేయ్ అని ఆట ఆడే చూడు అన్నట్టున్నది.
ప్రతి ఒక్క విషయంలో, ప్రతి ఒక్క దాని విషయంలో గరీబోనికి ఎక్కడ కూడా న్యాయం జరిగిందన్నది లేనే లేదు. ఉన్నోనికి ఉన్నోనికే జరుగుతుంది, గరీబోనికి ఎక్కడ లేదు. ఇది మాత్రం నిజం. Mee venu yadav ఎవరిని ఉద్దేశించి కాదు, ఇది జరుగుతున్న వ్యవస్థ గురించి మాట్లాడుతున్నాను నేను, జరిగిన వ్యవస్థ గురించి మాట్లాడుతున్నాను. మీకేమన్నా డౌట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను ఏం జరిగిందన్నది కూడా చెప్తున్నాను. Mee venu yadav.